కాకినాడ జిల్లా special enforcement bureau additional S P P Srinivas ఆదేశాల ప్రకారం స్థానిక ప్రత్తిపాడు ఎస్ఈబీ స్టేషన్ పరిధిలో గల మెట్టచింత, ఉల్లిగోగుల అటవీ ప్రాంతంలో విస్తృతంగా దాడులు చేసి నాటు సారాయి కాయడానికి సిద్ధంగా ఉంచిన నాలుగు వందల లీటర్ల పులిసిన బెల్లపు ఊటను ధ్వంసం చేసి పది లీటర్ల నాటు సారాయిని స్వాధీనం చేసుకుని పెంకి సుబ్రహ్మణ్యం అను వ్యక్తిపై పరారీ కేసు నమోదు చేశామని, అలాగే ఉల్లిగోగుల గ్రామంలో మూడు వందల లీటర్ల పులిసిన బెల్లపు ఊటను ధ్వంసం చేసి ఐదు లీటర్ల నాటు సారాయిని స్వాధీనం చేసుకుని పిల్లబ్బాయి అలియాస్ బుజ్జయ్య అను వ్యక్తిపై పరారీ కేసు నమోదు చేశామని Prathipadu S C B circle inspector P Ashok తెలిపారు. ఈ దాడుల్లో ఆయనతో పాటు కాకినాడ జిల్లా intelligence wing inspector K Giridhar మరియు సిబ్బంది, Prathipadu sub inspector B Srinivasarao, head constables Krishnarjuna, Venkannadora, constables Dorababu, Ramakrishna, Raju తదితరులు పాల్గొన్నారు.
నరకండి నరకండి. ఆ డ్రమ్ముని రెడ్డి కొంచెం అలా ప్రాంతంలో ఉల్లిగోగుల గ్రామంలో ఈ విధంగా భారీ ఎత్తులో ఓట్లను ధ్వంసం చేసి మరి ఎవరనేది ముద్దాయిని కనుక్కోవడం జరుగుతుంది. ఈ దాడిలో మా ఎస్ఐ గారు శ్రీనివాస్ గారు సిబ్బంది పాల్గొన్నారు. ఇంకా ఈ పాల్గొట్టే ప్రత్తిపాడు మండలం మెట్టచింత గ్రామంలో ఈ భారీ ఎత్తులో ఈ అటవీ ప్రాంతంలో ఓట్లను కనుక్కోవడం జరిగింది. లాభాలు వేయడం జరిగింది అటవీ ప్రాంతంలోని. అలాగే డ్రమ్ముల్లో కూడా బెల్లపూటలు వేయడం జరిగింది. ఈ విధంగా సారా బట్టి కట్టి కాయడం జరుగుతుంది. ఈ మాకు కాకినాడ జిల్లా S C B joint director additional S P గారు పి శ్రీనివాస్ గారి ఆదేశాల ప్రకారం ఈ దాడులు ఇంటెలిజెన్స్ ఇన్స్పెక్టర్ కాకినాడ వారి ఆధ్వర్యంలో మన గిరిధర్ గారు సారు వారి సిబ్బంది, అలాగే మా సిబ్బంది దొరబాబు, కృష్ణార్జున, అట్లాగే మా ఎస్ఐ గారు బి శ్రీనివాస్ గారు, రాజు, సలాం ఖాన్ అందరం కలిపి ఈ అటవీ ప్రాంతంలో భారీ ఎత్తులో బెల్లపూటలను కనుక్కుని ధ్వంసం చేయడం జరుగుతుంది. కొంత మొత్తంలో సారాయిని కూడా స్వాధీనపరచుకోవడం జరిగిందని చెప్పి Prathipadu S C B inspector P Ashok నేను తెలియపరుస్తున్నాను. ఎవరైతే ఈ ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో పరారులో ఉన్నారో వారిని గుర్తించి కేసులు నమోదు చేయడం జరుగుతుందండి. స్థానిక ప్రత్తిపాడు ఎస్సీ స్టేషన్లో మీకు తెలియపరుస్తున్నాను.